హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయే గుడ్ చెప్పారు. ఇప్పటి వరకు ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేశామని చెప్పింది కదా. తాజాగా ఇందుకు సంబంధించి మిగిలిన రైతులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ కాబోతుంది అండి. తెలంగాణలో చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు జమ చేసిన వారిలో కూడా తక్కువ విస్తీర్ణం ఉన్న వారికి డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే నిధులు అనేది జమ కాలేదు. ఈ పరిస్థితి ఏంటి? ఇక తెలంగాణలో కొత్త పథకాలకు సంబంధించి ప్రభుత్వం ప్రణాళికలు అయితే రచిస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం అధికారంలో వచ్చిన మొదటి సంవత్సరంలో రైతు బంధు మాత్రమే 7,800 కోట్ల రూపాయలు ఇలా రిలీజ్ చేయడం జరిగింది. రెండవ సంవత్సరంలో రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వం గడుస్తున్న రైతుల ఖాతాల్లో నిధులు జమ కాకపోవడంతో రైతన్నులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. రైతులకు సంబంధించి ఆర్థిక పరిస్థితి ఖజానా బాగాలేకపోవడం వల్ల మరింత అరకొరగా నిధులు అనేది రైతులకు అందుతున్నట్లు తెలంగాణలో రైతులకు సంబంధించి ప్రభుత్వం 1,40,00,000 ఎకరాలు అయితే సాగు చేస్తున్నప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ఇప్పటి వరకు 84 లక్షల మందికి ప్రభుత్వం 5,500 కోట్ల రూపాయలు అనేది నిధులు అనేది జమ చేశారట. మిగిలిన రైతులకు కూడా ఇప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతాయని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్నారు తెలంగాణ రాష్ట్రం రైతాంగం. ప్రభుత్వంలో 5,000 రూపాయలు రెండు సీజన్లు కలిపి 10,000 ఇస్తే ఈసారి మేము 2,000 రూపాయలు ఎక్కువగా ఇస్తున్నామని ఇచ్చిన ప్రకారం ప్రభుత్వం విడతల వారీగా 1 ఎకరం, 2 ఎకరాలు, ఇలా 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాల వరకు పెంచుకుంటూ అయితే వచ్చింది కదా. దానిలో ఇప్పటికే 13 లక్షల రైతులకు 4,000 కోట్ల రూపాయలు పెండింగ్లు అయితే ఉంచిందనమాట. రాజీవ్ యువ వికాస్ సంబంధించి పథకానికి సర్వర్ బిజీగా దరఖాస్తుదారులు టెన్షన్. రాష్ట్ర ప్రభుత్వం చదువుకున్న నిరుద్యోగులకు యువత కోసం ఈ పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది కదా. 75 రకాల ఉపాధి విభాగాల్లో దేనికైనా దరఖాస్తు చేసుకోవచ్చు. వివిధ విభాగాల్లో 2 లక్షల నుంచి 4 లక్షల వరకు అయితే ఉపాధి కల్పించడం జరుగుతుంది. పాటు ఏదైతే ధృవీకరణ ఆదాయకుల ధృవీకరణ పత్రం పాటు చదువుకున్న సర్టిఫికేట్లు, ఫోటోలు ఆన్లైన్లో జత చేయాల్సి అయితే ఉంటుంది. ఈ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి పెద్ద సంఖ్యలో నిరుద్యోగులు ఆసక్తి అయితే చూస్తున్నారు. గడువు మూసడంతో ఇక వెబ్సైట్లు అనేది సర్వర్లు అయితే మొరాయిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణలో మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇటీవల కాలంలో ప్రభుత్వం నుంచి కేంద్రం నుంచి ఏదైతే 19 విడత రిలీజ్ కావడం జరిగిందిగా, ఇప్పుడు 20వ విడత ఇన్స్టాల్మెంట్ ఏప్రిల్ 30 లోపు ఈ పని చేయకపోతే మీకు ప్రధానమంత్రి కిసాన్ నిధులు అయితే పడవు. అందుకే నేపథ్యంలో ముందుగానే పని పూర్తి చేసుకోవాలన్నమాట. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇప్పటివరకు 19 విడత నిధులు జమ చేసిన కేంద్ర ప్రభుత్వం తాజాగా 20వ విడత మంజూరుకు రెడీ అవుతుంది. నేపథ్యంలో ఈ నెల 30 తారీఖు లోపు ఏదైతే ఈ పని చేయకపోతే డబ్బులు అనేది క్రెడిట్ కావన్నమాట. సో ఇందుకు సంబంధించి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 6,000 రూపాయలు ఖాతాలో డైరెక్ట్గా బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ పద్ధతిలో చేస్తుంది. ప్రధానంగా ఈ పథకం ద్వారా వ్యవసాయ పెట్టుబడి సాయం నిధులు అందిస్తుంది. ఇప్పటికే 6,000 రూపాయలు అనేది 3 విడతల్లో అయితే అందిస్తున్నారు కదా. 19 విడత నిధులు అనేది మంజూరు చేసింది. ఇక ఏదైతే అధికార వెబ్సైట్లో పని అనేది ఈ పని పూర్తి చేయవచ్చు అనమాట. pmkisan.in అధికార వెబ్సైట్ ఓపెన్ చేసి ఫార్మర్ కాలంలో క్లిక్ చేయండి. అక్కడ లబ్ధిదారు జాబితాపై ఎంపిక చేసి మీ జిల్లా, స్టేట్, గ్రామ పంచాయతీని అయితే ఎంపిక చేసుకోవాలి. పిఎం కిసాన్ ఈకేవైసీ సంబంధించి ఫార్మర్ కార్నర్లో ఈకేవైసీ అనేది ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఆధార్ నెంబరు నమోదు చేసి సెర్చ్ చేయాల్సి అయితే ఉంటుంది. మీ ఆధార్ నెంబర్కు ఓటీపీ అయితే వస్తుందన్నమాట. దాన్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేసి సరిపోతుంది. మీరు ఈకేవైసీ చేసుకున్నట్లయితే మనకు కనిపిస్తుంది అనమాట. ఈకేవైసీ చేసుకున్న వారు అవసరం లేదు ఈకేవైసీ. Rythu Bharosa సంబంధించి ప్రభుత్వం క్రమక్రమంగా రాష్ట్ర ఆర్థిక ఖజానా బట్టి డబ్బులు అనేది రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేస్తుంది. తెలంగాణలో జనవరి 26 తారీఖున ఈ పథకాన్ని ప్రారంభించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకే విడత 1 ఎకరం, రెండో విడత 2 ఎకరాలు, మూడో విడత 3 ఎకరాలు, ఇలా నాలుగో విడత 4 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే క్రమక్రమంగా నిధులు అనేది ఆర్థిక పరిస్థితి ఖజానా బట్టి అంచనా వేసుకుంటూ అర్హుల లిస్ట్ ప్రకారం అనేది రైతుల ఖాతాల్లో అయితే నిధులు జమ చేస్తూ ముందుకు వచ్చిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ప్రతి 2 నుంచి 3 రోజులకు ఒకసారి ప్రభుత్వం 100 నుంచి 200 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో అయితే నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. ఇప్పటికైతే ఇప్పటి వరకు కొంతమంది సర్వే నెంబర్ బ్లాక్ లిస్ట్ లో పెట్టడం, దాంతో పాటు కొంతమంది ఎకరం ఉన్న 2 ఎకరాలున్న తక్కువ విస్తీర్ణం ఉన్న తమకు పక్క పొలం ఉన్న వారికి వచ్చాయి, తమకు రాలేదని చెప్పేసి దిగులేసుకున్న వారికి వ్యవసాయ అధికారులకు తగిన సమాచారం అందించాల్సి అయితే ఉంటుంది. వారికి ఏదైతే కొంతమంది సార్ట్అవుట్ అయ్యాయి అనమాట, ఆ లిస్ట్ ప్రకారం అయితే నిధులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు అయితే చేసింది. ఇక తెలంగాణలో ప్రభుత్వ విధానాల ప్రకారం Rythu Bharosa సంబంధించి వీరికి ఇవ్వద్దని చెప్పేసి ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు అయితే రూపొందించినప్పుడు ఒక సర్వే నెంబర్ బ్లాక్ చేసినప్పుడు ఆ సర్వే నెంబర్ పరిధిలో వ్యవసాయం సాగు చేసే భూములు కూడా ఉన్నట్లు తెలియనమాట. సో వాటన్నిటిని ప్రభుత్వం అయితే గుర్తించి సార్ట్అవుట్ అయితే చేస్తున్నారు. నిజమైన సాగు చేసేటువంటి లబ్ధిదారులకు తప్పనిసరిగా ఎంపిక విధానంలో Rythu Bharosa నిధులు అనేది జమ చేసే విధంగా ప్రభుత్వం అడుగు చర్యలు అయితే వేసిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో Rythu Bharosa నిధులు జమ చేసినప్పటికీ ఇప్పటి వరకు కొన్ని ఎకరాల వరకు రిలీజ్ చేశారనేది గోప్యత ఉంచడంతో ప్రభుత్వం ఇంకా ఎంతమందికి రిలీజ్ చేస్తారనేది, ఇప్పటి వరకు ఎంతమందికి జమ అవుతుందని చెప్పేసి కూడా ప్రభుత్వం అనేది స్పష్టత ఇవ్వాల్సిన అయితే ఏర్పడింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం జనవరి మంత్ ఇలా నెలలు గడుచున్న కొద్దీ Rythu Bharosa విషయంలో ప్రభుత్వం రేపు మాపు అన్న విధంగా నెలలు గడుస్తున్నాయి. రైతులకు సంబంధించి ఎక్కువ విస్తీర్ణం ఉన్న పరిస్థితి బట్టి నెలలోనే ఏప్రిల్ మంత్ లోనే కంప్లీట్ చేస్తారా లేదంటే నెక్స్ట్ మంత్ మే మంత్ కు పొడిగిస్తారని చెప్పేసి కూడా రైతులలో అయితే అస్పష్టత నెలకొన్నట్లు, ఇందుకు సంబంధించి అధికారులు కూడా ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని చెప్పేసి అధికారుల నుంచి రైతులు అయితే విజ్ఞప్తులతో పాటు ఎదురు చూస్తున్నారట. సోషల్ మీడియాలో మనకు అందిన కథనాల ప్రకారం తెలంగాణలో Rythu Bharosa అనేది ఏప్రిల్ 10 తారీఖు లోపు కంప్లీట్ చేస్తామని చెప్పారు. తాజాగా వచ్చేసి దీనిపైన అధికారులు కావచ్చు, నేతలు అయితే మాట్లాడకపోవడంతో వివరిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Rythu Bharosa సంబంధించి సియూసి అనగా వేల కోట్ల రూపాయలు అనేది అప్పుగా తీసుకొని అందులో వచ్చే ఉద్యోగులకు ఇటు కాంట్రాక్ట్ ఉద్యోగులకు అయితే శాలరీలు ఇచ్చే ప్రయత్నం అయితే జరిగింది. కానీ 5,000 కోట్ల రూపాయలు రైతు భరోసాకు ఖర్చు చేస్తామని చెప్పి తీరాగా వచ్చేసి పథకాలకు మళ్లించడంతో రైతు భరోసా నిధులకు సంబంధించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నట్లు మీద ఈ పథకాన్ని కంటిన్యూ చేయాలంటే వేరే పథకానికి సంబంధించిన నిధుల విషయంలో ఇక్కడ ఈ పథకానికి అయితే మళ్లించాల్సిన పరిస్థితి ఏర్పడినట్లు కామారెడ్డి, నల్గొండ జిల్లాల్లో ఏర్పాటు చేసిన 44 కొనుగోలు కేంద్రాలకు సంబంధించి సన్న ఓట్లకు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా బోనస్ డబ్బులు అయితే అందిస్తూ ఉన్నారు కదా. గత సీజన్ లో 1500 కోట్ల రూపాయలు బోనస్ డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరిగింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. ఇటీవల కాలంలో అకాల వర్షాలతో పంట నష్టపోయిన వారికి ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వడానికి తాము సిద్ధంగా ఉన్నామని, ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 8,804 ఎకరాల్లో అయితే నష్టపరిహారానికి సంబంధించి అర్హుల లిస్టు వచ్చిందని, ఇప్పుడు తాజాగా ఈ రోజు అనగా ఈ నెలలో కురిసిన వర్షాల కారణంగా మరోసారి ఈ రెండు నివేదికలు కలిపి ఒకేసారి రైతుల ఖాతాలో ఎకరానికి 10,000 రూపాయలు జమ చేస్తామని అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. రైతు భరోసా అనేది స్కూళ్ళు, కాలేజీలు, కోళ్ల ఫారంలు, ఇటుక బట్టీలు, ఇక పెట్రోల్ బంకులు, ఇక ఇతర కొండలు గుట్టలున్న రైతులకు అయితే నిధులు అనేది జమ కాలేదు. ఇవన్నీ కూడా అట్లుంచి ఉంటే బాగానే ఉంటుంది, కానీ నిజమైన లబ్ధిదారులకు డబ్బులు రాకపోవడంతో ఇక్కడనే చిక్కుముడి వచ్చినట్లు ఇందుకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం తూచి వివరిస్తుంది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం అనేది దాదాపు ఇప్పటికే ఎవరైతే గ్రామ పాలన, ప్రజాపాలన, కులగణ సర్వేలో ఇవన్నీ రిపోర్ట్ల ఆధారంగా అప్లికేషన్ చేసుకున్నారో ఎవరికైతే లిస్ట్ రాలేదో వారికి మరోసారి అధికారులు ఇంటింటి సర్వే అయితే చేస్తున్నారన్నమాట. ఈ సర్వేలో వారు అర్హులైనట్లయితే తప్పనిసరిగా వారికి రేషన్ కార్డు అనేది ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. బట్టి చూసుకున్నట్లయితే ఒకవేళ అనర్హులుగా తేలితే తప్పనిసరిగా వారికి ఎంపీడీఓ కార్యాలయానికి, అదే విధంగా తహసీల్దార్ కార్యాలయానికి రిపోర్ట్ అనేది వెళ్తుందట, క్యాన్సిల్ చేస్తారట. లక్షల కార్డులు అయితే జారీ చేయనున్నట్టు తెలుస్తుంది స్మార్ట్ కార్డుల రూపంలో. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ప్రభుత్వం స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందండి. ఇటీవల ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో 72,000 ఇళ్లకు పట్టాలు ఇచ్చిన తర్వాత చాలా మంది బేస్మెంట్ వరకు కంప్లీట్ చేశారు. కొంతమంది ఏమో బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ చేయకపోవడంతో ఆరా తీసిన అధికారులు కంగు వెలిసేటువంటి నిజాలు అయితే వచ్చాయట. అవి ఏంటంటే అసలు ఇల్లు ఉన్న వారు సైతం మళ్ళీ పట్టాలు తీసుకున్నారట. అటువంటి వారికి అధికారులు వెరిఫికేషన్ చేసి ఆ పట్టాలను అయితే వెనక్కి తీసుకుంటున్నారు. 1 లక్ష రూపాయల వరకు బేస్మెంట్ ఎవరైతే కట్టుకొని ప్రభుత్వ నిబంధనల వరకు లోబడి ఉన్నారో అందరికీ యాప్లో అయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉన్న వారికి త్వరలోనే కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేయబోతున్నారు, లాంఛనంగా ప్రారంభించనున్నారట. సంబంధించి నిధుల విషయంలో అరకొరగా ఇబ్బందులు ఏర్పడినప్పటికీ కార్పొరేషన్ దగ్గర 3,000 కోట్ల రూపాయల అప్పుగా రుణం తీసుకుందట. హడ్కో దగ్గర అయితే ఉంది. ఇప్పటి వరకు ఉన్న లిస్ట్ ప్రకారం ఎవరైతే అర్హత ఉంటారో ఆ లిస్ట్ రాగానే రేవంత్ రెడ్డి స్వయంగా ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతున్నట్లు అయితే తాజాగా అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఈ నెల చివరి మధ్యలో అయితే మనకు సెకండ్ వీక్ ను స్టార్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్ అయితే వస్తున్నాయండి. రైతు భరోసా విషయంలో ప్రభుత్వం ఈ విధానాన్ని విధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. దాదాపు 5 ఎకరాల వరకు 50% కంప్లీట్ అయితే 10 ఎకరాల వరకు దాదాపు 100% కంప్లీట్ అయ్యే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు అయితే రచిస్తున్నట్లు తెలుస్తుంది. విస్తరణ వారికి సంఖ్య అనేది డబ్బులు ఎక్కువగా వెళ్తుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 70% మేర 5 ఎకరాల లోపే ఉన్నారు. అంటే మరో ఆలోచన విధానం ప్రకారం 5 ఎకరాల వరకు కుదిస్తారనేటువంటి వార్తలు కూడా వెలువడుతున్నాయి. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పైన ప్రభుత్వం ఎవరు కూడా ఇబ్బంది పడిన అవసరం లేదు. ఆర్థిక పరిస్థితిని బట్టి తెలంగాణలో అందరికైతే నిధులు అనేది విడతల వారీగా రిలీజ్ చేస్తామని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి బ్యాంక్ పనిదినాలు బట్టి.